Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ విశ్వావసునామ సంవత్సరం కాబట్టి సూర్యుడు అధిపతి ఈ సంవత్సరానికి. ప్రతివానిలో సూర్యతేజము వెలగాలి. చంద్రుడు మంత్రి, ప్రతివానికి చంద్రుడు మనఃకారకుడు. ప్రతివాని యొక్క మనస్సు, ప్రతి జీవి యొక్క మనస్సు. వస్త్రాలు ఇస్తాం, ఎందుకు ఇస్తారు? శాలువలు కప్పుతారు సభల్లో. ఎందుకు శాలువలు కప్పుతారంటే వస్త్రము అన్నది ఓషధీశుడు చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు, మనస్సుకు సంబంధించిన వాడు. ఓషధి అంటే పత్తి, దూది నుంచి వస్తుంది. చాలామంది ఇందాక మల్లేశం గారి గురించి చెప్తున్నారు, చాలా సంతోషించా నేను. మల్లేశం మరి ఏమిటి అంటే మన దారము పోగు పడుగు పేక అన్నారు. ఇటొక దారము ఇటొక దారము, ఏమి వైభవం అండి అది. ఆ వస్త్రాన్ని నేయటం అనేది ఏమి కళ, అది ఎంత అద్భుతమైన కళ. ఆ దారాలు దగ్గరికయ్యి ఈ వస్త్రం అయ్యి మనం కప్పుకుంటున్నాం. ఇది చంద్రుడి అనుగ్రహం. అందుకని వస్త్రం కప్పితే కప్పిన వాళ్లకు కప్పించుకున్న వాళ్లకు మనస్సు చల్లగా ఉంటుందట. అందుకోసం వస్త్రానికి అంత ప్రాధాన్యము. మా శర్మగారు, దైవజ్ఞ శర్మ గారు అడిగారు, ఏమన్నారంటే పద్మశాలీయుల్లో మంచి కవులు ఉన్నారా అని. అసలు కవులు ఉన్నదంతా పద్మశాలీయుల్లోనే, చాలామంది మహాకవులు ఉన్నారు. మాకన్నా పూర్వుడు డాక్టర్ సివి సుబ్బన్న అని ఉండేవాడు మహానుభావుడు. ఆయన అవధాని, ఆయన మాకందరికీ ముందటివాడు. ఆయన నా అవధానం మీద చాలా ప్రశంస ఆయనకి. అసలు అవధానం ఆయన మంచి గ్రాంధిక భాష మాట్లాడేవాడు ఎప్పుడూ కూడా. అవధానమన్న నాగఫణి శర్మ గారిదే అనేవాడు, అట్లా మాట్లాడేవాడు ఆయన. అంటే చాలా సుష్ఠు పాణినీయమైన సంస్కృత భాషను ఉపయోగించేవాడు పద్యంలో ఆయన.
Please subscribe to our YouTube channel. Like and share this video.